అందరికీ నమస్తే అండి. నిన్న రోజా ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని సరే కామన్గా విమర్శిస్తూనే ఉంటుంది. ఈ మధ్యన షర్మిల గారిని కూడా విమర్శిస్తుంది. సరే విమర్శిస్తే విమర్శిస్తుందని చెప్పి అనుకోవచ్చు. కానీ నేను ఒక అద్భుతమైన మాట అంది. అదేంటంటే, షర్మిల గారికి ఒక చిన్న సలహా ఇస్తున్నాను. నీకు నిజంగా దమ్ముంటే అక్కడ ప్రభుత్వం కాంగ్రెసే కదా, ఏపీకి రావాల్సిన 6,000 కోట్లు పట్టుకొచ్చేయి అని చెప్పేసి అని. ఐదేళ్ళు ఏం పీకారు? అక్కడ తెలంగాణలో కేసీఆర్ గారి అధికారంలో ఉన్నది. మా అన్న మా తమ్ముడు అని చెప్పి రాసుకుని తిరిగారు కదా, అప్పుడు గుర్తు రాలేదా? మా దరిద్రం ఏంటంటే వీళ్ళు ఎవరు మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే పైన బీజేపీతో పొత్తులో ఉన్నారు కదా, ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ పట్టుకొచ్చేయండి అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడతారు. ఇప్పుడు షర్మిల మాట్లాడుతుంటే తెలంగాణలో ఉన్నది మీ ప్రభుత్వమే కదా, మనకు రావాల్సిన నిధులన్నీ పట్టుకొచ్చాయని చెప్పేసి అని వీళ్ళు మాట్లాడతారు. మీరేం చేస్తారు? ఆ గాజులు చీర ఇవన్నీ కట్టుకొని ఇంట్లో మూలన కూర్చుంటారా? ఆ మాత్రం మీకు అధికారం దేనికంటున్నా? మీరెందుకు? అదేదో పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పేస్తే శుభ్రంగా ఆయనే తెచ్చుకుంటాడు అక్కడి నుంచి, లేదంటే షర్మిలకి అప్పచెప్పేస్తే శుభ్రంగా ఆవిడే తెచ్చుకుంటారు కదా. మీకెందుకు? మీరేం పీకటానికి? రాష్ట్రానికి మీ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? మన కేసీఆర్ ఉన్నప్పుడు గుర్తు రాలేదు ఇవన్నీ, 6,000 కోట్ల రూపాయలు మనం తెచ్చుకోవాలని చెప్పేసి అని. కేసీఆర్ దిగిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మనకు గుర్తుకొచ్చిందా? అయ్య రోజా ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారంటే వీళ్ళ అధికారం కోసం ఎంతకన్నా దిగజారిపోతారు వీళ్ళు, వీళ్ళు చేసి చచ్చేది ఏమి ఉండదు, ఎంతసేపు వాళ్ళ మీద ఏడాలా వీళ్ళ మీద ఏడాలా, ఇదే మన బతుకంతా కూడా. మన బతుకు ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఏడాలా వీళ్ళ మీద ఏడాలా. మనం చేసింది చెప్పుకొని తగలడితే మిమ్మల్ని అంతలా విమర్శలు రావు మీ పైన. మేము కూడా మాట్లాడాల్సిన అవసరం మాకు కూడా లేదు కదా. అది అలా ఉంటాయి. నేను ఢిల్లీ వెళ్ళాడు, మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి సమాధానం చెప్పాల. చిరునవ్వు నవ్వేసి సాయిరెడ్డి ఉన్నాడు, సాయిరెడ్డి చూసుకుంటారని చెప్పేసి వచ్చాడు. అంతకు మించింది ఇద్దరు ఇంకోటి ఉండదేమో.